ప్రముఖ భారతీయ చలనచిత్ర నటుడు కమల్ హాసన్ పుట్టినరోజు నేడు. బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన కమల్ హాసన్ బాల నటుడిగా తాను నటించిన మొట్టమొదటి చిత్రానికి జాతీయ పురస్కారం అందుకున్నారు. తరువాత మరి మూడుసార్లు ఉత్తమ నటుడిగా పురస్కారం అందుకున్నారు. బాల్యంలోనే శాస్త్రీయ కళలను అభ్యసించిన కమల్ హాసన్ నూనూగు మీసాల వయసులో సినిమాలకు నృత్య దర్శకుడిగా పనిచేశారు. అదే సమయంలో ప్రసిద్ధ తమిళ సినీ దర్శకుడు కె. బాలచందర్ గారితో ఏర్పడిన అనుబంధం గురు శిష్య సంబంధంగా మారింది. గాయకుడు, దర్శకుడు, రచయిత అయిన కమల్ హాసన్ నాట్యకళను ప్రదర్శించడంలో ఆయనకు ఆనే సాటి. ప్రతిష్టాత్మక ఫిల్మ్ఫేర్ బహుమతిని రికార్డు స్థాయిలో 18 సార్లు సొంతం చేసుకున్న ఘనత కమల్ హాసన్దే. ఆయన నటించిన 6 చిత్రాలు భారతదేశం తరఫున అధికారయుతంగా ఆస్కార్ అవార్డుకు పంపబడ్డాయి. భారత ఉపఖండంలో ఏ నటుడికి గాని, ఏ నటికి గాని ఈ గౌరవం దక్కలేదు. పద్మశ్రీ, పద్మభూషణ్ అనే పురస్కారాలతో కేంద్ర ప్రభుత్వం గౌరవించింది. సుమారు 170 అవార్డులు పైగా సొంతం చేసుకున్న కమల్ హాసన్ తన అభిమాన సంఘాలను సమాజానికి సేవ చేసే సేవా సంస్థలుగా మార్చిన మొదటి నటుడు. తన అభిప్రాయాలను నిక్కచ్చిగా, నిర్మోహమాటంగా చెప్పగల కమల్ హాసన్ వ్యక్తిగతంగా హేతువాది, నాస్తికుడు, ప్రస్తుత రాజ్యసభ సభ్యుడు.